మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉందంటే, కుడి చేత్తోటి ఇచ్చి ఎడమ చేత్తోటి లాక్కునే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఇదే ఆర్ట్స్ కళాశాల సాక్షిగా ప్రగల్భాల కోసం, తన యొక్క పబ్లిసిటీ కోసం, నా దగ్గర మీకు ఇవ్వడానికి డబ్బులు లేవు, పంచడానికి భూములు లేవు, నేను మీకు కేవలం ఇచ్చేది విద్య మాత్రమే అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 1000 కోట్ల జీవో అని చెప్పేసి గారడి మాటలతోటి ఏదో ఒక ప్రింట్అవుట్ తీసుకొచ్చి మీడియా ముందర, విద్యార్థుల ముందర, ఓయూ యొక్క స్టేక్ హోల్డర్స్ ముందర గారడి వేసిపోయినటువంటి ముఖ్యమంత్రి గారి యొక్క కన్ను ఎన్నో ఏండ్ల నుంచి ఇక్కడ చదివినటువంటి పూర్వ విద్యార్థులు, యూనివర్సిటీ యొక్క వెల్ విషర్స్, కంపెనీస్ ఇచ్చినటువంటి ఫిక్స్డ్ డిపాజిట్ పైన పడ్డది. ఈ ఫిక్స్డ్ డిపాజిట్ ఏదైతే 1500 కోట్లు ఉందో, ఆ 1500 కోట్లను కొల్లగొట్టి 1000 కోట్లు ఇచ్చి ఇంకా 500 కోట్లు కాజేయాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం కుట్ర చేస్తా ఉంది. అయ్యా రేవంత్ గారు, మీకేమైనా సిగ్గుందా? ఈరోజు యూనివర్సిటీ అనేక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతా ఉంది. దాదాపు 100 కోట్ల స్కాలర్షిప్ పెండింగ్లో ఉంది. చదువు చెప్దామంటే ప్రొఫెసర్లు లేరు. మీలాగా మా దగ్గర డబ్బులు లేవు విదేశాలకు వెళ్ళి యూనివర్సిటీలో చదువుకోవడానికి. మీలాగా మా దగ్గర డబ్బులు లేవు హంగు ఆర్భాటాలతోటి పబ్లిసిటీ కోసం టూర్లకు వెళ్ళి విదేశాల్లో ఫోటోలు దిగి హంగామా చేయడానికి. మేమందరం కూడా పేద మధ్యతరగతి విద్యార్థులం. మేమందరం కూడా గ్రామీణ ప్రాంత విద్యార్థులం. మేమందరం కూడా తెలంగాణ
కానీ మా విభాగ్
ఒక స్లోగన్ ఇవ్వండి.
దీని స్లోగన్ ఏం లేదన్న.